మంచిగా పంటలు పండించి మంచి దిగుబడి సాధించిన రైతులకు ఉత్తమ రైతుల అవార్డులను ఇస్తుంటారు ఎగసాయ శాఖ మంత్రులు. అయితే ఈ తాప ఎగసాయ మంత్రి సార్కే ఉత్తమ రైతు అవార్డు ఇవ్వాల్సి ఉంటుందేమో అనిపిస్తుంది. ఆగో అదేందంటారా? మరి సారు తోటల స్వయంగా పెంచిన మామిడికాయల దిగుబడి గట్లుందట. సారు తోటల వండిన మామిడి పండ్ల కోసం అరబ్ దేశాల వాళ్ళు ఎదురు చూస్తుర్రట. పారి సారు తోటల మామిడి పంటను మనం కూడా చూసేద్దాం.
అబ్బా, తోట ఇరగ కాసింది కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం లింగాలపల్లిలో ఉన్న మామిడి తోట ఇది. ఈ తోటలో కాసిన కాయలకు అరబ్ దేశాలలో చాలా డిమాండ్ ఉందట. ఇంతకీ తోట ఎవరిదో తెలుసా? మన ఎగుసం మంత్రి తుమ్మల నాగేశ్వర సారథులు ఐదు ఎకరాల మామిడి తోట పెట్టి బంగినపల్లి, సువర్ణరేఖ, ఆల్ఫోన్సో, కేఎస్ఆర్, తోతాపూరి, హిమాయుద్దీన్, మాల్వాసింటి పదిహేను తీర్ల మొక్కలు పెట్టి ఎప్పటికప్పుడు పురుగు ఊసి రాకుండా చీడపీడలు పట్టకుండా పిందె వడంగానే దానికి కవర్లు కాగితాలు కట్టించి మొక్కకు మొక్కకు నడుమ ఎంత గ్యాప్ ఉండాలో కనుక్కొని మరీ నాటిచ్చిండట సారు. ఈ అట్లా చేసినందుకే శితం వస్తుందట దిగుబడి. దిగుబడి వచ్చుడే కాదు, ఎగబడి ఎగబడి కొనుక్కపోతున్నారట బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే బేరగాళ్ళు. ఇక తోటలో పెట్టిన మామిడి పంటను చూసి సాటిస్ఫై అవుడే గాక ఏమేం పంటలు ఎట్లేస్తే గిట్టుబాటు అవుతుందో తోటి రైతులకు వివరంగా చెప్పుకొచ్చిండు ఇట్లా.
నీకు కోకో పంట వస్తుంది. ఇప్పుడు కోకో మనకి డిమాండ్ బాగుంది. దానికి మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు, మొక్క తెచ్చేసేస్తే సరిపోతుంది. దానికి కథ బంద్. ఈ దీనికి పెట్టే సరిపోతాయి. ముందు కొద్దిగా పెడతాం రెండేళ్ళు మూడేళ్ళు.
మరి యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఎగుసం మంత్రి సారు మంచి పంటలు పండించి గిట్లా ఆదర్శ రైతు, ఉత్తమ రైతు అవార్డులు తీసుకుంటే ఇక సారును చూసి కతిమ రైతులు కూడా ఫాలో అవుతారు కదా. మరి తన చేతుల మీద ఉత్తమ రైతు అవార్డులు ఇచ్చే తుమ్మల సారు తనకు తానే అవార్డు ఇచ్చుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఎంత మంత్రి అయినా సారు కూడా రైతే కదా. అందుకే సీఎం సారు చేతుల మీదంగా ఉత్తమ రైతు అవార్డు ఇప్పిస్తే బాగుంటదేమో ఈ తాప కదా.